అనుకోకుండా ఇది కూడా నేచర్ ప్లానే. అనుకోకుండా టికెట్లు అవ్వడము, వచ్చేయడము అలా జరిగిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చాక నాకు వీళ్ళు గుర్తొచ్చారు. అవును, ఆ వే కదా, ఎలాగా మేము వీకోట టచ్ చేసి వెళ్తాం మేడంని. ఆ వెళ్ళేటప్పుడు సా వీళ్ళ ఇంట్లో టచ్ చేసి వెళ్తాం, అలా మరీ మరీ చెప్తూ ఉంటారు అనిపించి నేను క్లాస్కి నిన్న మనకి వచ్చిన కాంచి జరుగుతుంది, క్లాసు జరుగుతుంది, టూరు జరుగుతుంది, ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి చూసి వస్తున్నాం, ఎంజాయ్మెంట్ జరుగుతుంది. ఇంకా వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళు ఓకే అమ్మా ఇటు రండి అన్నారు. ఈరోజు నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు ముందుగా మాస్టర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరమే కూడా అంటారు ఏ గూటి పక్షులు అక్కడ చేరుతాయి అని చెప్తా ఉంటారు. అలాగా ఒక గూటి వాళ్ళము అంటే కుటుంబంలో పిల్లలు పుడతారు, పెద్ద అవుతారు, వాళ్ళకి వాళ్ళకి జాబులు పెళ్ళిళ్ళు ఏర్పాటు అయిన తర్వాత చిన్నప్పుడంతా ఒక దగ్గర ఉంటారు, ఎదిగిన కొలది ఎవరి బాధ్యతలకు వాళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఎక్కడెక్కడో ఎప్పుడెప్పుడో కలిసే ఉంటాము, వేరు వేరు చోటు ఉన్నాం. ఇప్పుడు అందరమే కలుస్తున్నాం. దేని వల్ల కలుస్తున్నాము? ధ్యానం అనే వెలుగు వలన మనందరం కలుస్తున్నాం. దానికి మూలకర్త అయిన పితామహ బ్రహ్మర్షి పత్రిజీకి అనంత కోటి ధన్యవాదాలు. ఎందుకంటే ఆయనంటూ ఒక ధ్యానం, మనకు భక్తి తెలుసు, భగవద్గీత తెలుసు, రామాయణం తెలుసు, అన్నీ చదివి ఉన్నాం. కానీ ధ్యానం అనేది మనకు తెలియదు. ఎంతసేపు భక్తి, అమ్మ ఓం శక్తి పరాశక్తి లేదా శివ శంకర నిర్మలంగానే చేస్తున్నాం. దానికి మించింది ఒకటి ఉందని మనకు తెలియదు. ఎందుకంటే మన పెద్దల నుంచి మనకు అది చెప్పలేదు. ధ్యానం అంటే తపస్సు అంటే హిమాలయాలకు వెళ్ళిపోవాలి, ఒంటరిగా అన్ని బంధాలు వదిలేసి ఏకాగ్రతతో కూర్చోవాలని మాత్రమే చెప్పారు. మరి ఆ ధ్యానం మనకు తెలియదు. ఈ గురువు గారు మనకి ఆ ధ్యానం అనే చక్కటి వెలుగును మనకు ప్రసాదించారు. అది ఎవరు పట్టుకుంటారో వాళ్ళు ఇంకా పునర్జన్మలేని దివ్యత్వంలోకి వెళ్ళే మార్గాన్ని సులువుగా సంసార నిర్వాణంలో ఉంటూ చేసుకునే ఒక అద్భుతమైన మార్గాన్ని మనకి ప్రసాదించారు. నిజంగా ధ్యాన శక్తికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరం ఇక్కడ మహాసముద్రం మనం చూస్తున్నాం, పిఎంసి ద్వారా యూట్యూబ్ ద్వారా ఇలా టచ్ చేస్తే ఇంకా వాళ్ళ జీవిత అనుభవం ఇంకా మనం వినగలిగి ఓపిక ఉండాలి కానీ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే అన్ని ఆనందాలు పొందుతున్నారు. ధ్యానం ద్వారా రోగం తగ్గింది, ధ్యానం ద్వారా పిల్లలు పుట్టారు, ధ్యానం ద్వారా జాబ్ వచ్చింది, ధ్యానం ద్వారా కర్మలు దగ్ధమై. ధ్యానం అంటే ఏంటి? కర్మ ప్రక్షాళన. ధ్యానము ఆధ్యాత్మికంగా చూస్తే కర్మ ప్రక్షాళన. ఎన్ని అడ్డులు ఆటంకాలు ఉన్నా వాటిని తొలగిస్తూ ఉంటుంది. ధ్యానం అంటే ఇంకోటి ఏంటి? సైన్స్ పరంగా మనకి శరీరంలో ప్రతి అణువు అణువు శుద్ధి చేయబడుతుంది. శిరస్సు నుంచి కాలు బొట్టలేని వరకు కూడా హార్మోన్స్ అన్నీ సర్క్యులేషన్ జరుగుతుంది.